నేను చెప్తున్నా కదా. ఇక మళ్ళీ అంశానికి పోదాం. ఇక డమ్మీ మంత్రులు, ఇక వీళ్ళ గురించి ఎంత తక్కువ మాట్లాడాలో ఏం మాట్లాడాలో కూడా నాకే అర్థం కాదు. మొత్తం డమ్మీ మంత్రులే. ఢిల్లీ దూత చేతులలో పాలన మీకు కనబడుతుంది కదా. మంత్రులకు తెలియకుండానే నిర్ణయాలు, సమాచారం లేకుండానే బయటకు వస్తున్న జీవోలు. ఎక్సైజ్ మంత్రికి తెలియకుండా లిక్కర్ కంపెనీలకు అనుమతి, ఇరిగేషన్ మంత్రికి తెలియకుండా ఇరిగేషన్ సెక్రటరీ నియామకం. శాఖల అంశాలపై మాట్లాడని చాలామంది మంత్రులు. ప్రజలు ఇబ్బందులు పడుతున్న నోరు తెరవని వైనం, తెర వెనకాల పరుగులు పెడుతున్న ఫైళ్లకు గ్రీన్ సిగ్నల్ ఇస్తున్నది ఎవరు? ఢిల్లీ పెద్దల, రాష్ట్రంలో ఉన్న ఢిల్లీ పెద్దల దూతన. ఫైళ్ల వేల ఎంత, వసూలు అవుతున్న ట్యాక్స్ ఎంత? సర్కారు తీరుపై ప్రజలలో అనుమానం. మీకు ఇక్కడ చాలా సినిమా కనబడుతుంది. రాష్ట్రంలో సర్కారు ఏదైనా నిర్ణయం తీసుకున్నప్పుడు ముఖ్యమంత్రి ఆయా శాఖల మంత్రులకు ఖచ్చితంగా తెలుస్తుంది. వారి ఆమోదం మేరకే నిర్ణయాలు జరుగుతాయి. కొన్నిసార్లు ఆమోదం కోసం కాకపోయినా సమాచారం కోసమైనా మంత్రులు విషయం తెలుస్తుంది. కానీ ఇప్పుడు తెలంగాణలో పూర్తి భిన్నమైన పరిస్థితి కనబడుతుంది. మంత్రులకు తెలియకుండానే ఫైళ్లకు గ్రీన్ సిగ్నల్ వస్తుంది. జీవోలు బయటకు వస్తున్నాయి. వాటిని చూసి మంత్రులు ఆశ్చర్యపోవాల్సిన పరిస్థితి వచ్చింది. అసలు రాష్ట్రంలో ఏం జరుగుతుంది, ఎందుకు ఇలా అవుతుంది? మంత్రులకు పవర్ లేదా? పవర్ను ఎవరైనా అడ్డుకుంటున్నారా? అదేంది, తెలంగాణ కాంగ్రెస్కు సంబంధించిన ఇన్ఛార్జ్ పేరు దీపాదాస్ మున్షి గారు. బహుశా మేడంకు తెలంగాణలో ఏం పనో నాకైతే తెలియదు. మేడం మీకు ఏమైనా పని ఉంటే మీ గాంధీ భవన్లో ఊరి, మీకు సపరేట్ కుర్చీ కావాలంటే ఆడ లేకపోతే నాకు చెప్పుర్రి, నేను మా YRTV నుండి అయినా నా ఇంట్లోకి వెళ్ళైనా లేకపోతే ఏదైనా కొనిచ్చైనా నేను పంపిస్తా, ఓకేనా? కానీ మీకు క్లియర్ కట్గా ఏంది అంటే ఈ తెలంగాణలో నేను మళ్ళీ మళ్ళీ చెప్తా ఉన్నా, ఈ తెలంగాణలో మీకు ఏమీ పని ఉన్నా మీరు ఢిల్లీ నుండి చేసుకుని రాజకీయ పార్టీల కార్యక్రమాలకు హాజరుగాని తప్పులేదు. కానీ క్లియర్ కట్గా ఏంది అంటే ఈ తెలంగాణలో పూర్తి స్థాయిలో కూడా ఎలాంటి అధికారం లేకుండా కూడా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ తెలంగాణ సెక్రటరియట్లో కూర్చుంటుంది, రివ్యూలలో కూకుంటుంది, ముఖ్యమంత్రి మీటింగ్లలో కూకుంటుంది, ప్రెస్ మీట్లలో కూకుంటుంది. గిదెక్కడి కథరా నాయనా, ఒక్కసారి మీరైనా ఆలోచించాలే. సన్నాసుల పిచ్చోడి చేతుల రాయి అయిపోయింది తెలంగాణ పరిపాలన. మీకు ఇంకా క్లియర్ కట్గా ఇంకో అంశం కూడా తీసుకొస్తా. ఈ మంత్రులందరూ కూడా ఎవ్వని పని వాడు, ఇగో పదవి ఉంటుందో పోతుందో మంత్రి అంటుండట నిన్న మా వాళ్ళతోని, ఇగో మన పదవి ఎప్పుడు ఉంటుందో పోతుందో తెలియదయ్యా, ఏముంటుంది ఇక్కడ అసలు మా కాంగ్రెస్ ప్రభుత్వం 5 ఏళ్ళు ఉంటుందో లేదో కూడా తెలియదు, పైన బీజేపీ వచ్చింది ఏమన్నా చేయవచ్చు, ఎందుకంటే వాళ్ళు భయపడుతున్న విషయం ఇది. ఏదైనా కావచ్చు, ఉన్నప్పుడైతే సంపాదించుకోవాలి, 4 రూపాయలు వెనకేసుకుంటాం అని చెప్తున్నారట. ఇక మీరు ఇంతకంటే క్లారిటీ ఇంకేముంటుంది తెలంగాణ బిడ్డలారా, ఇంతకంటే క్లారిటీ ఏముంటుంది? ఇక మీరే ఆలోచించుకోవాలి. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, సంపాదనకు తెగబడ్డారు తప్ప తెలంగాణ ప్రాంతాలకు తెలంగాణ ప్రజలకు న్యాయం చేస్తా అని ఏ ఒక్కడు కూడా లేడు. క్లియర్ కట్గా చెప్తున్నా. రాష్ట్రంలో మంత్రుల పనితీరుపై వారి పవర్ పైనే అనేక విమర్శలు వస్తున్నాయి. వాళ్ళు పేరుకే మంత్రులు కానీ పనుల విషయంలో మాత్రం పవర్ లేదనే చర్చ సర్వత్రా జరుగుతుంది. దీనికి ఇటీవల జరిగిన రెండు సంఘటనలు ప్రధానంగా చూపిస్తున్నారు. కొద్ది రోజుల క్రితం రాష్ట్రంలో కొత్త లిక్కర్కు అనుమతి ఇచ్చారు. కానీ ఎక్సైజ్ శాఖ మంత్రి వచ్చి ఎలాంటి కొత్త కంపెనీలకు అనుమతి ఇవ్వడం లేదని ప్రెస్ మీట్ పెట్టి మరీ చెప్పారు. ఆ మరుసటి రోజే మార్కెట్లోకి కొత్త కంపెనీల బీర్లు వచ్చాయి. దీనిపై విమర్శలు రావడంతో తనకు ఎలాంటి సంబంధం లేదని బేవరేజెస్ కార్పొరేషన్ అధికారులు అనుమతులు ఇచ్చారని ఓ ప్రెస్ మీట్లో విడుదల చేశారు. అంటే మంత్రికి సంబంధం లేకుండా ఆ కార్పొరేషన్కు సంబంధించి ఏదైనా చేయొచ్చా అనేది మీరు ఒకసారి గుర్తుపెట్టుకోవాలి. అట్లా ఏదైనా చేయొచ్చు అనేది ప్రధానమైన అంశానికి సంబంధించి కూడా హైలైట్ చేస్తున్న పరిస్థితి కనబడుతుంది. కానీ ఎక్సైజ్ శాఖ మంత్రికి తెలియకుండానే కొత్త లిక్కర్ కంపెనీలకు అనుమతి ఏంటనేది ఎవరికీ అంతు పట్టడం లేదు. ఒక్క కంపెనీ కాదు, ఎలక్షన్ కోడ్ ఉన్నన్ని రోజులు మినహాయిస్తే మిగిలిన 4 నెలల్లో చాలా కంపెనీలకు సర్కార్ అనుమతి ఇచ్చింది. ఇప్పుడు మార్కెట్లో ఆ కంపెనీల బ్రాండ్లు మద్యం వచ్చేసాయి. తాజాగా ఇరిగేషన్ సలహాదారుడిగా ఉన్న సీనియర్ ఐఏఎస్ ఆదిత్య దాస్ ను రాష్ట్ర ప్రభుత్వం నియమించింది. ఏమని? సలహాదారుడిగా. కానీ ఈ విషయం ఇరిగేషన్ శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డికే తెలియకపోవడం విశేషం. జీవో వచ్చిన తర్వాత కానీ ఆయనకు ఈ నియామకం తెలియలేదు. అంటే ఆయనను ఎవరు నియమించారు, కనీసం ఆ శాఖ మంత్రికి కూడా సమాచారం ఇవ్వకపోవడం ఏంటనేది రాజకీయ వర్గాలలోనే కాదు అధికార వర్గాలలో కూడా చర్చనీయాంశంగా మారింది. దీనికి తోడు చాలా శాఖలకు చెందిన మంత్రులు తమ శాఖలపై మాట్లాడేందుకు పెద్దగా ఆసక్తి చూపడం లేదు. వేసవిలో నీటి సమస్య వచ్చినప్పుడు పంచాయతీరాజ్, గ్రామీణ అభివృద్ధి, గ్రామీణ నీటి సరఫరాల శాఖలు ఆమె దగ్గరే ఉన్నాయి. కానీ వేసవిలో రాష్ట్రమంతటా తాగునీటి కోసం ప్రజలు రోడ్డెక్కారు. ఖాళీ బిందెలతో ఆందోళన చేశారు. అయినా ఏనాడు ఆమె మాట్లాడలేదు. తాగునీటి సమస్య తీర్చడానికి తీసుకున్న చర్యల గురించి వివరించలేదు. దీంతో వేసవి ముగిసే వరకు ప్రజల తాగునీటి కష్టాలు అలాగే ఉన్నాయి. ఇక అన్నదాతలు గత 6 నెలలుగా ఇబ్బందులు పడుతూనే ఉన్నారు. యాసంగి పంట చివరి దశలో నీరు అందకపోవడంతో పైరును కాపాడుకునేందుకు చాలా కష్టపడ్డారు. అయినా వేల ఎకరాలలో పంటలు ఎండిపోయాయి. ఆ తర్వాత పంట కోసి మార్కెట్కు తీసుకొచ్చాక అక్కడ కూడా రైతులకు కష్టాలు ఎదురయ్యాయి. ధాన్యాన్ని నెలల తరబడి మార్కెట్లో పోసి వేచి చూడాల్సి వచ్చింది. ఈ మధ్యలో వచ్చిన వర్షాలతో ధాన్యం మొలకెత్తి పాడైపోయింది. ప్రతిపక్ష పార్టీకి రోడ్డెక్కి ధర్నాలు చేస్తే గానీ సర్కారు స్పందించలేదు. ఓ ఇట్లా చెప్పుకుంటా పోతే సీత కట్టం తెలంగాణలో. నేను చెప్తున్నా కదా, ఇట్లా చెప్పుకుంటా పోతే తెలంగాణలో సీత కష్టం, మామూలు కష్టం కాదు. ఈ మంత్రులు అనేటోళ్ళు ఉన్నారు కదా తెలంగాణలో, మంత్రులకు సంబంధించిన శాఖలు ఏవైతే ఉన్నాయో ఆ శాఖకు సంబంధించి మీరు ఫోన్ చేయరు. ఫోన్